హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇవాళ ఎగ్గు కర్రీ చేస్తున్నాను. అందరు వేరు వేరు స్టైల్లో చేస్తారు, నేను నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. వచ్చేయండి వీడియోలోకి. Welcome వచ్చేయండి వీడియోలోకి. ఎగ్గులు నేను ముందుగానే ఉడకపెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ చూపిస్తాను, వచ్చేయండి. ఉల్లిపాయ పొట్టు తీసేసేద్దాం, సన్నగా తరుక్కున్నాం. ఉల్లిపాయ ఎప్పుడు ఇలా పెచ్చు ఎక్కువ తీయాలి, ఇది తినకూడదు మనం. అందరికి తెలుసు, తెలీదు తెలీదు. ఇలా తీసేసేసేయండి. ఈ వెనకాల మాత్రం ఖచ్చితంగా తీసేయాలి మనం. నేను ఎప్పుడు ఇలాగే కట్ చేస్తాను ఉల్లిపాయలు. ఇలా పొట్టు తీసేసేసి ప్రతి ఒక్కటి ఇగోండి ఇలా ఇలా తీసేసేయాలి కొంచెం ఎక్కువగానే. ఇది తింటే హెల్త్కు మంచిది కాదు. మొత్తం ఈ విధంగా తీసేసేసి కట్ చేసేది చూపిస్తాను. సన్నగా ఇలా కట్ చేసుకుంటాను, చూపిస్తాను. ఉల్లిపాయలు ఇట్లా పొట్టు తీసేసేయాలి. కొంచెం బూజు ఉంటే ఇట్లా కడిగేసేసుకోండి. బూజుతో తినకూడదు, హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇలా పైన ఇది తీసేద్దాం. ఇలా సన్నగా తరిగేసేసేయటం. ఇలా మొత్తం తీసేసుకున్నాను. ఇలా సన్నగా తరిగేసేసేయండి. గబగబా తరిగేస్తాను. మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇలా తరిగేసుకోండి. ఎనిమిది ఉల్లిపాయలకి ఇన్ని వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలా తరిగేసేసుకున్నాను. ఇగో ఇట్లా తరిగేసేసుకున్నాను. మనం ఎట్లయినా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా తరిగేసుకున్నా. కొంతమంది అది ఇంకా సన్నగా తరుగుతారు, నేను ఈ స్టైల్లో తరిగేసేసుకున్నాను. ఇగోండి ఎనిమిది ఎనిమిది ఉల్లిపాయలకి ఇన్ని వచ్చినాయి ఫ్రెండ్స్. తర్వాత గుడ్డు తీ తీసేస్తున్నాను. ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను. ఇలా కోడిగుడ్డు పొట్టు తీసేసేసి చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి. ఇగోండి ఇలా ఉడకబెట్టేసుకున్నా. ఇగోండి ఇట్లా తొక్కలు తీసేసేసుకున్నాను. మొత్తం ఏడు గుడ్లు. ఇప్పుడు ప్రాసెస్ చూపించేస్తున్నాను ఎలా చేస్తానో, వచ్చేయండి. ఇలా తొక్కులు తీసి పెట్టేసేస్తాము. ఆ తొక్కు పాడేసేయాలి. గులాబీ చెట్లలో వేసేసుకోండి ఉన్నవాళ్ళు, లేదా బయట పారేసేసేయండి. ఇలా తొక్కులు తీసేసి ఇలా ఉడకబెట్టినవి ఇచ్చేసేసాను, వచ్చేయండి. ఇట్లా వెల్లుల్లిపాయలు కూడా తీసేసేయండి, పొట్టు తీసేసుకోండి దీంట్లోనే.
వెల్లుల్లిపాయలు ఇట్లా పొట్టుతోనే వేసేసుకోండి వెల్లుల్లిపాయ కారంతో. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, కొంచెం వేసుకున్నా పర్లేదు. తర్వాత కారం తర్వాత కారం మూడు స్పూన్లు వేస్తాను, నాలుగు వేసాను. కొంచెం జీలకర్ర. ఇలా మూత పెట్టేసేసి బాండి పెట్టేసుకున్నా, నూనె వేసుకున్నా, నూనె వేస్తున్నాను.
ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ వాయిస్ పోయింది. తర్వాత బాండి పెట్టుకున్నా. బాండి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ సరిపడా వేసుకున్నాను. కాగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి మనం. ఉల్లిపాయలు నేను ఎవరి స్టైల్లో వాళ్ళు తరుక్కోండి, నా స్టైల్లో నేను తరుక్కున్నా. కొంతమంది సన్నగా తరుగుతారు, కొంతమంది లావు తరుగుతారు. తర్వాత వేసేసాను ఆనియన్స్. ఆనియన్స్ వేసిన తర్వాత పసుపు వేసాను. పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేయటం వల్ల తొందరగా ఆనియన్స్ వేగిపోతుందని అందరికీ తెలుసు చిట్కా, నేను కూడా అదే చేస్తాను. వేసిన తర్వాత రెండు కలిసిపోయేలాగా ఉల్లిపాయలకి తిప్పేసేసి మూత పెట్టేసుకున్నాను. మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒకసారి క కలుపుకోండి గరిటతో. ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది. తర్వాత కలిపిన తర్వాత మూత పెట్టేసాను. మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు తీసేసిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, దీంట్లోకి పచ్చిమిర్చి వేసాను. సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఎగ్గు కలుపుకుంటూ ఇలా పచ్చిమిరపకాయ నోట్లో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. మొత్తం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ మొత్తము గరిటతో కలిపేసేసి ఇట్లా కొంచెం వేగిన తర్వాత తర్వాత జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ వేసాను. చిన్న స్పూన్ కాబట్టి స్పూనున్నర వేసాను. అది ఇది ఇప్పుడు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. స్పూన్ వేసి కొంచెం వేసాను, అంటే స్పూనున్నర వేసాను. రెండు వేసేసేసుకొని ఒకసారి మళ్ళీ గరిటెతో తీసుకొని మొత్తం కలిసిపోయేలాగా, పొడులన్నీ కలిసిపోయేలాగా సాల్ట్ కానీ ఏదైనా సరిపడా వేసుకొని ఈ పొడులన్నీ కలిసిపోయేలాగా ఒకసారి తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత ఈ ఆనియన్స్ ఏంటంటే ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత ఇలా మనకి పైకి వచ్చేస్తుంది నువ్వు ఆయిల్ కొంచెం. తర్వాత ఎగ్స్ ఘాట్లు పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ ఎగ్స్ గా మనం ఉప్పు కారము అందులోకి పోవాలి కాబట్టి చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎగ్స్ ఒక ఏడు వేసాను. ఏడు వేసిన తర్వాత మొత్తం ఎగ్గులకు కూడా కలిపేలాగా గరిటతో తిప్పేసాను, తిప్పుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయ కారం వేసాను కదా ఫ్రెండ్స్, ముద్ద కాకుండా ఇట్లా పొడి పొడిగా వేసుకోవాలి వెల్లుల్లిపాయ కారం. తర్వాత కూడా మనం వేడివేడి అన్నంలో తినచ్చు.
తర్వాత మొత్తం మూడు స్పూన్లు వేసాను. మూడు స్పూన్లు వేసిన తర్వాత వెల్లుల్లిపాయ కారము అన్నిట్లో కలిసిపోయేలాగా గరిటతో ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మొత్తము ఇట్లా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అట్లాగే ఉండనివ్వండి. కలిపేసేసాను కదా, ఇప్పుడు కలిపేసేసి ఒక ఐదు నిమిషాలు అట్లాగే ఉంచాలి. ఇదిగోండి మగ్గిపోయింది. కా మొత్తము కారం పచ్చివాసన కూడా పోయింది, మొత్తం అయిపోయింది. తర్వాత ప్లేట్ తీసుకున్నాను, అన్నం పెట్టుకున్నాను. ఉసిరికాయ పచ్చడి పెట్టాను ఫ్రెండ్స్. అది పచ్చడి ముద్ద, ఒక ముద్ద ఫస్ట్ ముద్ద పచ్చడి ముద్ద ఉండాలి. తర్వాత ఎగ్ వేసాను. తర్వాత వాయిస్ ఓవర్ ఇక్కడ నేను మాట్లాడుతున్నాను.
ఎగ్గు ఉల్లిపాయ ఎగ్గు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ కారంతో వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. మీకు ముద్ద ఇలా పెట్టుకొని
సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. అలా కొరుక్కుంటుంది తింటే పచ్చిమిరపకాయ ఎక్సలెంట్ ఉంటుంది. గుడ్డు కొరుక్కున్నాను.
లాగు
ఎగ్ ఎగ్ నోట్లో పెట్టుకోవచ్చు, కానీ సగమే కొరుక్కున్నాను నేను. ఒకవేళ ఈ వీడియోలో నచ్చితే మాత్రం లైక్, కామెంట్, సబ్ చేసుకోండి. పక్కన పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ గట్టిగా కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
బాయ్.